హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన కొత్త స్టోరీ నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగింది ఇప్పుడు చూద్దాం. తన తల్లితో జరిగిన డిస్కషన్ తర్వాత ఒక ఫోటోను చూస్తూ గంట సేపు గడిపేశాడు బాబు. తర్వాత ఇంకా తన మనసు అస్సలు కంట్రోల్లో లేక అక్కడున్న ఒక పబ్లోకి వెళ్ళాడు. ఇక అక్కడ నేత్ర విరాజ్తో కాల్ మాట్లాడక తనకి ఏం అర్థం కావడం లేదు. మనసులో ఒకరిని పెట్టుకుని శరీరాన్ని ఇంకొకరికి ఎలా ఇవ్వాలి, అది కూడా ఇలాంటి ఒక రోగ్కి, ఛీ నా మీద నాకే అసహ్యం వేస్తుంది అనుకుని అక్కడే ఉన్న చైర్లో కూర్చుని తన బాధ మొత్తం పోయే వరకు ఏడుస్తూ కూర్చుంది. చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా విరాజ్కి కాల్ చేసి, నేత్ర, విరాజ్ నేను మీరు చెప్పిన దానికి ఒప్పుకుంటున్నాను, ఎక్కడికి రావాలి అని అడిగింది ఏడుస్తూ. విరాజ్ కన్నింగా నవ్వుతూ అడ్రస్ చెప్పి ఇంకొక గంటలో నా ముందుండాలి బేబీ అంటాడు. నేత్ర సరే అని చెప్పి అక్కడికి బయలుదేరింది. ఇక ఒక 5 గంటల తర్వాత పోలీస్ స్టేషన్లో లాకప్లో కూర్చొని ఉన్నాడు విరాజ్. అప్పటికే ఎవరో కొట్టినట్టు స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు తన పేరు పరపతి పలుకుబడి ఏమీ మిగల్లేదు. ఆ రావణాసురుడు సీతమ్మ తల్లిని కోరుకొని ఎంత పెద్ద తప్పు చేశాడో, తన పతనానికి తాను ఎలా కారకుడయ్యాడో, ఇప్పుడు విరాజ్ కూడా అలానే నేత్రని కోరుకొని అంతకన్నా పెద్ద తప్పు చేశాడు. విరాజ్ ఎదురుగా కళ్ళల్లో నిప్పులు కక్కుతూ సీరియస్గా చూస్తూ ఉన్నాడు వేద్. వేద్ కోపంగా విరాజ్ సెల్ లోపలికి వెళ్ళి, ఏంట్రా ఒక ఆడపిల్లని బలవంతం చేయాలని చూస్తావా, ఒక మనిషి ప్రాణాన్ని తీయాలి అని అనుకుంటావా అని చెప్పి ఒక పంచ్ ఇచ్చాడు విరాజ్ గాడి ముఖం మీద. వాడి ముక్కు మూతి ఏకమై దారగా బ్లడ్ కారుతుంది. అయినా కూడా పట్టించుకోకుండా విరాజ్ని ఒక పంచింగ్ బ్యాగ్లా చేసి తంతున్నాడు బాబు. వేద్, ఏంట్రా ఇక్కడ ప్యారిస్లో కూర్చుని వైజాగ్లో ఆపరేషన్ జరగకుండా చేస్తావా, చెప్పురా అంటూ మళ్ళీ కొడుతున్నాడు. నీకు ఒక విషయం చెప్పనా, అక్కడ నువ్వు ఏ ఆపరేషన్ అయితే జరగకుండా ఆపావో ఆ ఆపరేషన్ ఇప్పుడు సక్సెస్ అయింది. Prem is out of danger now అని చెప్పి మళ్ళీ తంతున్నాడు. ఆ పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ వచ్చి బ్రతిమలాడడంతో వాణ్ణి కొట్టడం ఆపేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు విరాజ్ బయట సెలబ్రిటీ కాదు, డ్రగ్స్ కేసులో దొరికిన ఒక ముద్దాయి. అసలే డ్రగ్స్ అంటే మామూలు విషయం కాదు కాబట్టి మనోడిని లోపలేసి కుళ్ళబొడుస్తున్నారు. వేద్ బయటకు వచ్చి వాడి మీద కేసు ఫైల్ చేయించి బయటకు వచ్చి తన కార్ని గెస్ట్ హౌస్ వైపు పోనిచ్చాడు. ఒక అరగంట ప్రయాణం తర్వాత తన గెస్ట్ హౌస్కి చేరుకున్నాడు వేద్. డైరెక్ట్గా ఒక రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ నేత్ర ఉంది చాలా టెన్షన్గా. వేద్, చూడండి మిస్, మీ బ్రదర్ ఇప్పుడు బాగానే ఉన్నాడు, ఆపరేషన్ సక్సెస్ అయింది. అండ్ ఆ విరాజ్ గాడు కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. నేను నా మాటను నిలబెట్టుకున్నాను. Now it's your time. ఇంకొక గంటలో నా మేనేజర్ జేమ్స్ ఇక్కడికి వస్తాడు విత్ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ పేపర్స్.
అని చెప్పి తను తన రూమ్కి వెళ్ళాడు ఫ్రెష్ అవ్వడానికి. నేత్ర, ఇప్పుడు నేను ఇతనిని పెళ్లి చేసుకోవాలా? అయినా మా మధ్య ఒప్పందం ఏ కదా, కానీ ఇప్పుడు నా మనసు ఎందుకు ఒప్పుకోలేకపోతుంది? నేను శ్రీని ప్రేమించడం వల్లనేనా? అయినా ఇప్పుడు నేను ఈ పెళ్లి చేసుకోక తప్పదు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూనే వెళ్ళి స్నానం చేసి వేద్ ఇచ్చిన శారీ కట్టుకుని సింపుల్గా రెడీ అయింది. వేద్ కూడా రెడీ అయ్యి రిషికి కాల్ చేశాడు. రిషి, హాయ్ బావా, ఏం చేస్తున్నావురా? వేద్, రిషి ఎక్కడున్నావురా? రిషి, ఇంట్లోనే ఉన్నారా, డాడీ ఈవినింగ్ టైంలో బయటికి వెళ్తే కాళ్ళు విరగ్గొడతా అన్నారా అని చెప్పాడు అమాయకంగా. వేద్, చ నీ వేషాలు నాకు తెలియదా? సరే కానీ ముందు నేను చెప్పే విషయం జాగ్రత్తగా విను. రిషి, చెప్పు బావా. వేద్, వెళ్ళి అన్నయ్య ఫొటోస్ ఇంట్లో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ తీసుకువెళ్ళి అన్నయ్య రూమ్లో పెట్టు అని చెప్పాడు సీరియస్గా. రిషి కూడా సీరియస్గా, ఏం మాట్లాడుతున్నావురా? పెద్దబావ ఫొటోస్ ఎందుకు తీసేయడం? వేద్, నేత్ర is coming అని చెప్పాడు చిన్నగా. రిషి ఆ మాటకి ఒక్కసారిగా గుండాగినంత పనైంది బాబుకి. వణికే గొంతులో, ఏం మాట్లాడుతున్నావురా? నేత్ర రావడం ఏంటి? నేను వచ్చాక మొత్తం చెప్తాను. ముందు నువ్వు అన్నయ్య ఫొటోస్ అన్నీ తీసేసి అన్నయ్య గదిలో పెట్టు. అమ్మ వాళ్ళు అడిగితే ఏదో ఒక రీజన్ చెప్పు. అండ్ ఆద్యకి కూడా చెప్పు నేత్ర వస్తుంది అని. రిషి, వేద్ నువ్వు జోక్ చేయడం లేదు కదా? Are you serious about it? కానీ ఇంత సడన్గా నేత్రని ఎలా కలిసావు? అసలు ఏం అర్థం కావడం లేదురా అని చెప్పాడు కంగారుగా. Ved, Rishi just do what I say అని చెప్పి మరో మాటకి అవకాశం లేకుండా ఫోన్ కట్ చేశాడు. లోపలికొచ్చి నేత్ర రూమ్ వైపు వెళ్ళాడు వేద్. రూమ్ డోర్ లైట్గా ఓపెన్లో ఉండటంతో డోర్ ఫుల్గా ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. నేత్ర అద్దం ముందు కూర్చుని నీట్గా రెడీ అవుతుంది. తనని అలా చూసిన వేద్ గుండె 100 స్పీడ్లో కొట్టుకుంటుంది. వెనుక నుంచి నేత్ర వంపు తిరిగిన నడుముని చూస్తుంటే అస్సలు కంట్రోల్ చేసుకోవడం తన వల్ల కావడం లేదు వేద్కి. ముఖ్యంగా తన నడుం మడతలో ఉన్న పుట్టుమచ్చ, ఆ మచ్చ మన బాబుని బాగా డిస్టర్బ్ చేస్తుంది. మన నేత్ర బ్యూటీ స్పాట్ అదే. తనని ఎవరో చూస్తున్నారనిపించి వెనక్కి తిరిగిన నేత్రకి అక్కడ వేద్ కనిపిస్తాడు. వేద్ని చూసి ఒక్కసారిగా షాక్ అయినా తనని తాను సముదాయించుకుని లేచి చిన్న స్మైల్ ఇచ్చింది. వేద్ చూపు ఇంకా తన నడుము మీదే ఉంది. తన చూపును గమనించిన నేత్ర ఒక్కసారిగా షాక్ అయ్యి తన నడుమును కవర్ చేసుకుంది శారీతో. వేద్ మెల్లగా తనని చేరి అల్లరిగా నవ్వుతూ తననే చూస్తున్నాడు. నేత్ర కోపంగా, వేద్ గారు ఏంటి మీరు చూసేది? వేద్, నేనేం చూసాను చెప్పు, నువ్వే నీ నడుముని ఎక్స్పోజ్ చేస్తున్నావు. అయినా ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, కానీ నీ నడుము అబ్బబ్బా ఏముంది, పెళ్ళయ్యాక అస్సలు నిన్ను వదిలే ప్రసక్తే లేదు బంగారం, రోజు అదే పని మీద ఉందాం అని చెప్పి తన బుగ్గ మీద చిన్న పెక్కిచ్చి కన్ను కొట్టి వెళ్ళిపోయాడు.
వేద్ వెళ్ళిపోయాక కళ్ళు తేలేసి అక్కడే కూర్చుంది నేత్ర. అసలు పెళ్ళయ్యాక అస్సలు వదలనంటున్నాడు, ఏంటి ఏం చేస్తాడు? ఓ అమ్మో, వీడితో జాగ్రత్తగా ఉండాలి. అయినా ముందు ఇతనికి నేను శ్రీని లవ్ చేసిన సంగతి చెప్పాలి అని అనుకుని వేద్ ముద్దు పెట్టిన చోట తుడుచుకొని ఫుల్గా రెడీ అయ్యి ఆ రూమ్లో నుంచి బయటికి వచ్చింది. ఇక వేద్ ఇచ్చిన షాక్కి దిమ్మ తిరిగి బొమ్మ కనబడింది మన రిషిబాబుకి. నేత్ర రావడం ఏంటి? అసలు వీడికి నేత్ర ఎక్కడ కనిపించింది? వామ్మో, నా బుర్ర బద్దలైపోతుందిరా దేవుడా అనుకుని వెళ్ళి ఇంట్లో పని వాళ్ళని పిలిచాడు రిషి. రామ్ బాబా ఫొటోస్ ఇంట్లో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్నీ తీసి తన రూమ్లో పెట్టేయండి అని ఆర్డర్ పాస్ చేశాడు రిషిబాబు. ఇంతలో సుధా గారు వచ్చి, రిషి ఏమంటున్నావు, ఎందుకు పెద్దోడు ఫొటోస్ తీయించేస్తున్నావు అని అడిగారు కోపంగా. ఇక అక్కడేమో ఒక గంట తర్వాత మ్యారేజ్ రిజిస్ట్రేషన్ పేపర్స్తో అక్కడికి వస్తాడు మేనేజర్ జేమ్స్. అప్పటికే అక్కడికి వికాస్ని రప్పించాడు వేద్. పాపం అక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కావడం లేదు వికాస్కి. తనని తీసుకొచ్చిన వేద్ బాడీ గార్డ్స్ని 100 సార్లు అడిగాడు, నన్ను ఎందుకు ఇక్కడ తీసుకొచ్చారు అని. కానీ వాళ్ళు ఏమైనా ఆన్సర్ చెప్తేనే కదా. ఇంకా అరిచి అరిచి ఓపిక నశించి అక్కడే కింద కూర్చుని ఉన్నాడు ఏం అర్థం కాక. ఇంతలో ఆ బాడీ గార్డ్స్ ఇద్దరు వచ్చి వికాస్ భుజాలను పట్టుకుని పైకి లేచి మీరు ఇక్కడ కూర్చోకూడదు అని చెప్పి నిల్చోబెట్టేశారు. వికాస్, రే ఎదవల్లారా, నన్ను ఎందుకు తీసుకొచ్చారనేది చెప్పరు. పోనీ నా మానాన్ని నేను ఇక్కడ కూర్చుంటే అది కూడా చేయనివ్వరా వేస్ట్ మోకాలు. అసలు నేత్ర కనిపించక టెన్షన్ పడుతుంటే మీరొకరు నా ప్రాణానికి శనిలాగా దాపరించారు అని గొనుగుతున్నాడు. ఇంతలో స్టైల్గా హార్మోని సూట్లో మెట్లు దిగుతూ వస్తున్న వేద్ కనిపించాడు. తనను చూస్తూనే తను ఎవరో ఇట్టే గుర్తుపట్టాడు వికాస్. ఇతను వేదాంశ్ నాయుడు కదా, Naidu group of company CEO అంటే నన్ను తీసుకురమ్మని చెప్పింది వేద సర్నా అని అనుకున్నాడు మనసులో. వేద్ స్టైల్గా వచ్చి వికాస్ ముందున్న సోఫాలో కూర్చున్నాడు. వికాస్ గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేశాడు వినయంగా. వేద్ రిలాక్స్ మిస్టర్, ఎందుకు భయపడుతున్నావు అని అడిగాడు కూల్గా. వికాస్ సార్ అంటే మీరు నన్ను ఎందుకు పిలిచారో అని అర్థం కాక సార్ అని చెప్పాడు సిన్సియర్గా. వేద్ అందంగా నవ్వేసి, ఏం లేదు వికాస్, నువ్వు ఒక సాక్షి సంతకం చేయాలి, అందుకే రమ్మన్నాను అని చెప్పాడు సోఫాలో వెనక్కి వాలి కూర్చొని. వికాస్ సార్ నేను దేనికి సాక్షి సంతకం చేయాలి అని అడిగాడు డౌట్గా. ఇంతలో మేడ మీద నుంచి దిగుతూ వస్తుంది నేత్ర. నేత్రం చూడగానే పోయిన ప్రాణం లేచి వచ్చింది వికాస్కి. వెంటనే తను ఎక్కడున్నది అన్నీ మర్చిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి నేత్రని హగ్ చేసుకుని, ఏమైపోయావే, ఎక్కడికి వెళ్ళావు, నేను నిన్న నైట్ నుంచి పిచ్చి కుక్కలా వెతుకుతున్నా తెలుసా అని అడిగాడు ప్రేమగా.
ఇంతలో ఏదో బలంగా వికాస్ మేడ మీద పట్టినట్టు అనిపించింది. చూసేసరికి అక్కడ వేద్ చాలా కోపంగా వికాస్ మెడ పట్టుకుని ఉన్నాడు. అది చూడగానే వికాస్కి చాలా భయం వేసింది. వేద్ కోపంగా వికాస్ని నేత్ర నుంచి దూరం చేసి how dare you to touch my wife అని అరిచాడు బేస్ వాయిస్తో. అది విన్న వికాస్కి ఒక్కసారిగా గట్టి కరెంట్ షాక్ కొట్టినట్లయింది. వాట్, మా నేత్ర మీరు పెళ్లి చేసుకున్నారా అని అడిగాడు ఇంకా షాకింగ్గా. రే వాడు చెప్పింది కూడా అదే కదరా, నువ్వు మళ్ళీ ఆ తెలుగు సీరియల్స్లో రిపీట్ చేస్తావేంద్రా నాయన, నా స్టోరీ లాగ్ అవుతుంది. వేద్ మరి ఆ పెళ్ళికే నేను సాక్షి సంతకం పెట్టమంది అని చెప్పాడు చాలా యాటిట్యూడ్గా. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొకసారి కానీ నా పిల్లాన్ని టచ్ చేస్తే నీ ఫోటోని నీ ఫ్రెండ్స్ అందరూ వాట్సాప్ స్టేటస్లో రిప్ అని పెట్టేలా చేస్తా, జాగ్రత్త అని చెప్పి నేత్ర దగ్గరికి వెళ్ళి తనని తీసుకొని మేనేజర్ జేమ్స్ ఉన్న రూమ్లోకి తీసుకొని వెళ్ళాడు. వీళ్ళని ఫాలో అయ్యాడు వికాస్. అక్కడ జేమ్స్ రెడీగా ఉన్నాడు పేపర్స్తో. ముందుగా వెళ్ళి సైన్ చేసి నేత్ర వైపు చూశాడు. నేత్ర కూడా బుద్ధిగా వెళ్ళి సైన్ చేసింది. తర్వాత జేమ్స్ అండ్ వికాస్ కూడా సైన్ చేశారు. ఆ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాక వేద్ ఈవినింగ్ మన ప్రయాణం అని చెప్పి అక్కడి నుంచి లీసాతో మీటింగ్కి వెళ్ళిపోయాడు బాబు. లీసాతో మీటింగ్ కంప్లీట్ అయ్యాక ఇంటికి చేరుకొని ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యారు ముగ్గురు. అలా ఫ్లైట్ ఎక్కేసి ఇండియాకి ఆన్ the వేలో ఉన్నారు. ఇక ఇక్కడ మన రిషి బాబు ఏం చేస్తున్నాడో చూద్దాం. సుధా అడుగుతుంటే అలా దిక్కులు చూస్తున్నావేంట్రా, చెప్పు, ఇప్పుడు పెద్దోడి ఫొటోస్ ఎందుకు తీసేయమంటున్నావు అని అడిగారు కొంచెం కోపంగా. రిషి భయంగా అది అది అత్త మరేమో అది వేద్ బావ తీసేయమని చెప్పాడు అందుకే అలా అని చెప్పాడు ఏం చెప్పాలో తెలియక. సుధా వాట్, వేద చెప్పాడా అని అడిగారు షాకింగ్గా. రిషి అయిపోయాను, ఇప్పుడు వేద్ బావ చేతిలో అయిపోయాను, వాడు వచ్చాక నన్ను నిలువునా పాతేస్తాడు అని అనుకున్నాడు మనసులో. సుధా వేద్ ఎందుకు అలా చేయమని చెప్పాడు, ఆగు నేను కాల్ చేసి కనుక్కుంటాను అని చెప్పి వేద్కి కాల్ ట్రై చేస్తున్నారు. కానీ ఎంత ట్రై చేసినా బాబు ఫోన్ కలవడం లేదు. ఎందుకంటే ఆ టైంలో బాబు లీసా పాపతో మీటింగ్లో బిజీగా ఉన్నాడు. తర్వాత చూసిన విషయం గెస్ చేసి తిరిగి కాల్ చేయలేదు తల్లికి. సుధా కూడా కొడుకు ఎందుకు చెప్పాడు అని రామ్ ఫొటోస్ అన్నీ తీయించేశారు పని వాళ్ళ సహాయంతో. రిషి అక్కడి నుంచి తప్పించుకుని ఆద్య దగ్గరికి వెళ్ళాడు. ల్యాపీలో తల దూర్చి మరీ ఇంట్రెస్టింగ్గా చూస్తుంది కొరియన్ డ్రామాలు. రిషి తల కొట్టుకుని ఆద్యను పిలిచాడు. ఆద్య పాప నో రెస్పాన్స్. రిషి మళ్ళీ పిలిచాడు, ఆద్యా. ఇంకా మన రిషి గాడికి తిక్క రేగి వెళ్ళి ల్యాపీ క్లోజ్ చేసేశాడు. ఆద్య కోపంగా, రే ఎంత మంచి సిరీస్ చూస్తున్నానో తెలుసా, మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు అంది కోపంగా. రిషి, ఓసే నీకు ఒక విషయం చెప్తాను, విని తట్టుకోగలవా చెప్పు అన్నాడు సినిమాటిక్ లెవెల్లో. ఆద్య రిషిని పైనుంచి కింది వరకు ఒక లుక్ ఇచ్చి మూసుకొని విషయం ఏంటో చెప్పురా, నా గుండెకేం కాదు. రిషి హో రియల్లీ, అయితే విషయం విను. వేద్గాడు నేత్రని ఇంటికి తీసుకొస్తున్నాడు. ఆద్య ఒక్కసారి అక్కడే ఉన్న మంచం మీద కొలబడి ఏంట్రా నువ్వు చెప్పేది, నేత్ర అక్కనా, వేద్ బావ తీసుకొస్తున్నాడా అని అడిగింది కళ్ళు పెద్దవి చేసి. రిషి తన ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుతూ అవును నేను చెప్పింది నిజమే, నా గెస్ కరెక్ట్ అయితే రేపు మార్నింగ్కి వేదుగాడు నేత్రతో ఇక్కడ లెగ్ పెడతాడు. ఆద్య మరి రాంబాబు ఫొటోస్ ఉన్నాయి కదా ఇంట్లో, మరి అవేం చేస్తారు అని అడిగింది డౌట్గా. రిషి వాడు ముందుగా చెప్పాడు, సో రాంబాబు ఫొటోస్ అన్నీ తన గదిలో పెట్టించేసా. ఆద్య మరి అత్త ఏమనలేదా అని అడిగింది డౌట్గా. రిషి నీ పేరు ఆద్య అని కాకుండా ప్రశ్నల పుట్ట అని పెట్టాల్సిందే అన్నాడు వెటకారంగా. ఆద్య రే ఇప్పుడు నీ వెటకారాలను పట్టించుకునే తీరిక నాకు లేదురా, ముందు చెప్పు నేను అడిగిన దానికి. రిషి అత్త అడిగిందే కానీ నేను బావ మీదకి తోసేసా అన్నాడు గర్వంగా. ఆద్య ఛీ యాక్ తూ, ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు గర్వంగా చెప్తున్నావు, బావ అప్పగించిన ఒక్క పని కూడా చేయలేవు కదా. రిషి ఎహ అని తన జుట్టు లాగి అక్కడి నుంచి పారిపోయాడు. ఆద్య కూడా రిషి వెనుక పడ్డది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్కి చేరుకున్నాడు వేదు, నేత్ర అండ్ వికాస్లు. నేత్ర కాస్త భయంగానే వేద్ గారు అని పిలిచింది చిన్నగా. వేద్ నేత్ర వైపు చూస్తూ ఏంటి అన్నట్టు తన కనుబొమ్మలు ఎగిరేశాడు. నేత్ర అంటే మీతో పాటు మీ ఇంటికి వచ్చే ముందు ఒకసారి మా తమ్ముడిని చూసి వెళ్దాం ప్లీజ్ అని చెప్పింది చాలా రిక్వెస్టింగ్గా. వేద్ సరే మా ఇంటికి వెళ్ళే ముందు మీ తమ్ముడిని చూసే వెళ్దాం, కానీ ఇప్పుడు మనం ఇంకొక ప్లేస్కి వెళ్ళాలి అని చెప్పి వికాస్ని చూశాడు. వికాస్ వీళ్ళకు ఒక 5 అడుగుల దూరంలో ఫోన్ చూస్తూ నడుస్తూ కనిపించాడు. వికాస్ని చూసి వికాస్ నువ్వు వెళ్ళి హాస్పిటల్ దగ్గరుండు, మేము ఒక గంటలో అక్కడ ఉంటాము. వికాస్ సరే సార్ అని చెప్పి అక్కడి నుంచి క్యాబ్ పట్టుకుని ఇంటికి చేరాడు. ఫ్రెష్ అయ్యి అప్పుడు తన బైక్ మీద హాస్పిటల్కి చేరాడు. ఇక వేద్ నేత్ర కలిసి ఒక ఇంటికి వెళ్ళారు. నేత్ర వేద్ గారు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అడిగింది కొంచెం భయంగా. వేద్ లోపలికి పదా చెప్తా అని చెప్పి తన చేయి పట్టుకుని ముందుకు నడిచాడు. నేత్ర సైలెంట్గా వేద్ను అనుసరించింది. వేద్ లోపలికి వచ్చాక ఇప్పుడు చెప్పు ఏంటి అడుగుతున్నావు? నేత్ర భయంగా అదే వేద్ గారు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? వేద్ ఎందుకు తీసుకొస్తారు చెప్పు అని తన నడుమును పట్టి దగ్గరికి లాక్కున్నాడు. నేత్ర ఒక్కసారిగా టెన్షన్తో బిగుసుకుపోయి వేద్ గారు ఏం చేస్తున్నారు అని అడిగింది వణికే స్వరంతో. వేద్ పెళ్ళయ్యాక ఏం జరుగుతుంది అంటూ కళ్ళెగరేశాడు. నేత్ర అర్థం కానట్టు చూసింది వేద్ వైపు. వేద్ అర్థం కాలేదా, ఫస్ట్ నైట్ అని చెప్పాడు తన చెవిలో హస్కీగా.
నేత్రకి ఒళ్ళు ఒక్కసారిగా జివ్వుమంది వేద్ పెదాలు చెవిని తాకగానే. వేద్ నాకు ఇంత అందమైన పెళ్ళాన్ని ఇచ్చాడు కదా దేవుడు, సో నేనెందుకు వదులుకుంటాను నేను అని చెప్పి మెల్లగా తన మేడ మీద ముద్దులు పెడుతున్నాడు. నేత్రకి ఒక్కసారిగా శ్రీ గుర్తుకొచ్చాడు. వెంటనే వేద్ని దూరంగా తోసేసి ఏడుస్తూ కూర్చుంది. వేద్ నేత్రం చేరి ఏమైంది, ఓ మీ తమ్ముడి దగ్గర కాకుండా మన ఫస్ట్ నైట్ అయినా అన్నాడు కన్ను కొడుతూ. నేత్ర ఇప్పటికీ తప్పించుకోవడానికి ఇదే సరైన మార్గమని ఆలోచించి అవును అని చెప్పింది చిన్నగా. వేద్ నేత్ర నుదుటిన ముద్దు పెట్టి ఆ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అక్కడున్న శారీ కట్టుకునిరా అని చెప్పి తను కూడా ఇంకొక రూమ్కి వెళ్ళిపోయాడు. నేత్ర వేద్ వెళ్తున్న వైపే చూస్తూ వేద్ చెప్పిన గదిలోకి వెళ్ళింది. అక్కడ ఒక సింపుల్ పట్టు చీర, ఒక నెక్లెస్, దానికి మ్యాచింగ్ దిద్దులు, పాపిడి బిళ్ళ, గాజులు అన్నీ అక్కడ చక్కగా అమర్చబడి ఉన్నాయి. దాన్ని చూసి నిట్టూర్చి ఇప్పుడు ఇవన్నీ ఎందుకో, మేబీ వాళ్ళ పేరెంట్స్ని కలవడానికి తీసుకువెళ్తాడు కదా దానికోసమేమో అనుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అయింది నేత్ర. హాల్లోకి మంచి సూట్ వేసుకుని నీట్గా రెడీ అయ్యి వచ్చాడు వేద్. చూడ్డానికి చాలా అందంగా ఇంకా హుందాగా ఉన్నాడు. నేత్ర it's getting late అని అరిచాడు లోపల నుంచే. ఎందుకంటే వేద్కి భయం ఎక్కడ తను మళ్ళీ కంట్రోల్ తప్పుతాడో అని. అందుకే రూమ్లోకి వెళ్ళే ధైర్యం చేయలేదు. నేత్ర బయటికి వచ్చింది మెల్లగా. తనని చూసి ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయాడు వేద్. తనని టాప్ టు బాటమ్ చూస్తున్నాడు. తన చూపు మాత్రం నేత్ర నడుం దగ్గరే ఆగిపోయింది. నడుం లైట్గా ఎక్స్పోజ్ అవుతూ ఉంటే శారీతో దాన్ని కవర్ చేసి ఆ శారీ ఎటూ కదలకుండా సింపుల్గా వడ్డానంతో చాలా అందంగా ఉంది, ఒక బుట్ట బొమ్మల. కష్టంగా తన మీద నుంచి చూపు తిప్పుకొని కార్ వైపు నడిచాడు. తనని అనుసరించింది నేత్ర. వేద్ కార్ ఎక్కాక తను కూడా కార్ ఎక్కింది. వెంటనే వేద్ కార్ స్టార్ట్ చేసుకుని ఒక గుడి ముందు ఆపాడు. నేత్ర అసలు ఏంటి మనిషి ఇప్పుడు గుడికి ఎందుకు తీసుకొచ్చాడు అనుకుని వేద్ గారు అని పిలిచింది మెల్లగా. దిగు అని చెప్పి తను దిగి ముందుకు నడిచాడు. నేత్ర ఇంకా చేసేది లేక తను కూడా సైలెంట్గా వేద్ను ఫాలో అయింది. లోపలికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని నేత్ర వైపు చూశాడు. నేత్ర కూడా దేవుడికి దండం పెట్టుకుని వేద గారు ఇంకా స్టార్ట్ అవుదామా? వేద్ 1 సెకండ్ నేత్ర అని చెప్పి తాళిబొట్టు తీసుకుని నేత్ర మెడలో కట్టాడు. వెంటనే ఒక డైమండ్ బ్లాక్ బీడ్స్ తీసి తన మెడలో వేసి అక్కడే ఉన్న అమ్మవారి కుంకుమ తన నుదుటిన పెట్టి ఈ క్షణం నుంచి నువ్వు మిసెస్ వేదాంశ్ నాయుడు అని చెప్పి అక్కడి నుంచి తనని తీసుకుని కార్లో హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.